నా వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి నేను 2000 సంవత్సరంలో నేను హైదరాబాద్కు వచ్చాను. ఇప్పుడు వచ్చి నేను 25 సంవత్సరాలు. మరి మేము ఎన్నో సంఘాలకి ప్రార్థనకి వెళ్ళినా నాకు ఆత్మీయంగా ఏమీ మేము ఎదగలేదు. ఎదిలి రావటమే కానీ మాకు మేము వచ్చినప్పటికి 3 సంఘాల దాకా వెళ్ళాం కానీ ఏమీ నాకు ఆత్మీయ ఎదగటం ఏమీ లేదు. మరి నేను ఇక్కడ డ్యూటీ చేస్తున్నప్పుడు మరి అమ్మగారు అయ్యగారు ఇక్కడ మరి అయ్యగారికి చర్లపల్లి వెళ్ళాలని దర్శనంలో వచ్చింది. మరి వచ్చినప్పుడు అయ్యగారు ఇక్కడ ఎవరు తెలియదు అయ్యగారికి. మరి ఈసీఆర్ కాలనీ వెతుకుతున్నప్పుడు మరి అయ్యగారు అమ్మగారు నాకు కనపడ్డారు. కనిపించి మరి అయ్యగారిని పలకరించి మేము మా ఇంటికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అయ్యగారితో పరిచయం ఏర్పడినప్పటి నుంచి మరి మీ సంఘానికి వచ్చాము. మరి వచ్చినప్పుడు మేము ఎన్నో బాధల్లో ఆర్థిక పరిస్థితుల్లో మేము చాలా ఉన్నాము. ఉన్నప్పుడు అయ్యగారు చెప్పాము, అయ్యా మేము ఇట్లా కాదయ్యా, మా దగ్గర ఎన్నో మరి సాక్ష్యాలు ఉన్నాయి, మా దగ్గర ఎంతమందో స్వస్థత వచ్చిన వాళ్ళు ఎంతమందో ఆత్మీయ ఎదిగారయ్యా అని అయ్యగారు మరి కొన్ని మాటలు చెప్తాం వల్ల అయ్యగారి దగ్గర మేము అట్లాగే ఈ సంఘాన్ని నడిపిస్తున్నాము. మరి మేము ఎన్నో బాధలు ఉన్నప్పుడు అయ్యగారికి నేను ఒకటొకటి కూర్చుని నేను అయ్యగారితో ఎప్పుడు చెప్తా ఉండేవాడిని, అయ్యా ఈ బాధ ఉంది అయ్యా, అయ్యా ఎన్నో ఎన్నో చెప్పాను ఈ సమస్యలు అని చెప్పాను. మరి అమ్మగారు ఒకటి చెప్పేవాళ్ళు. మేము ఒక తల్లిదండ్రులాగా ఇద్దరు మేము కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం అయ్యగారి దగ్గర. మరి అయ్యగారు నా ఇక్కడ రెంట్లలో మీరు వచ్చిన రాని జీతాలతో మీరు బతుకుతున్నారు, మరి మీరు ఒక గృహం ఉండాలన్నా అని అయ్యగారు ప్రేయర్ చేసేవారు. అట్లాగే మరి నా దగ్గర ఒక్క రూపాయి లేదు. అప్పుడు లేనప్పుడు కూడా మరి నేను అయ్యగారు చెప్పాను, అయ్యగారు ఇట్లాగా మరి నేను ఒక అతను చెప్పాడు, ఇట్లా బిఎన్ రెడ్డి కాలనీ అపార్ట్మెంట్ కడుతున్నారు అన్న, వెళ్ళి చూడండి అన్నారు. అయ్యగారు చెప్పాను, అయ్యా లేదు ఇట్లా నా దగ్గర ఒక రూపాయి లేదు, మరి ఎట్లా అంటే నేను దేవుడు చూసుకుంటాడు అయ్యా, మీరు వెళ్ళండి అన్నాడు. మరి నేను వెళ్ళి చూపించి అయ్యగారికి నేను ఆ ఫోటో మొత్తం పెట్టాను. పెట్టినప్పుడు అయ్యగారు అన్న తీసుకోండి అని చెప్పారు. మరి నా దగ్గర ఒక్క రూపాయి లేదు. మరి లోన్ కూడా అప్లై చేసాము. అయ్యా లోన్ కూడా మరి నాకు అప్పుడు సివిల్ స్కోర్ తక్కువ ఉంది కొంచెం, మరి నేను వస్తుందో రాదని భయపడ్డాను. నాకు ఐసిఐసిఐ బ్యాంకులో లోన్ కూడా అప్రూవల్ అయింది. మరి నా దేవుడి దయ వల్ల మరి మొత్తం నేను చిన్న ద్వారానే నేను ప్రతి రూపాయి కూడా ఆ చిన్న అక్క అన్న వచ్చారు. అప్పుడు అయ్యగారు ఇల్లు చూపించడం వరకే అయ్యగారు చూశాను. ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత అయ్యగారు మధ్యలో చనిపోయారు. మరి చిన్న ద్వారానే నేను అన్ని ముందుకే ప్రాసెస్ అయ్యాను. నేను అన్ని విషయాలు ప్రతిదీ అన్నకు ద్వారా నేను వెళ్ళేవాడిని. మరి కారు కొనుక్కోవాలని వెళ్ళాను, కానీ అది అన్న కారు కాదు, మరి దేవుడి చిత్తం ఏదో ఉందని మరి కారు అప్పుడు ఆపేసేసి ఇల్లు వచ్చింది. ఇల్లు నేను కొనుక్కున్నాను. మరి ఇప్పుడు ఆ ఇల్లు కొనుక్కున్నప్పటి నుంచి నేను అక్కడే ఉంటున్నాను. మరి అన్న వచ్చినప్పటి నుంచి ప్రతిదీ మేము ప్రార్థనలు ఎదుగుతున్నాము. మాకు ఇచ్చిన ఈ సంఘం బట్టి మేము ఆత్మీయ ఎదుగుతున్నాను. మీ అందరికీ నా వందనాలు.
ఆమేన్. మీటింగ్కి వచ్చింది.